Back to news. Bechem ఇండస్ట్రీలో ప్రకాశం బ్యారేజ్ గేట్ల కొత్త కౌంటర్ వెయిట్స్ నిర్మాణం పూర్తయింది. 2 రోజుల్లో కౌంటర్ వెయిట్స్ పనులు పూర్తి చేసింది బెకమ్ ఇన్ఫ్రా ఇండస్ట్రీ. గతంలో కౌంటర్ వెయిట్స్ కాంక్రీట్తో నిర్మించగా ప్రస్తుతం అడ్వాన్స్డ్ స్టీల్ ఉపయోగించి నిర్మించారు. ఒక్కో కౌంటర్ వెయిట్ నిర్మాణం 43 ఫీట్ల పొడవు, 3 ఫీట్ల ఎత్తు, 2 ఫీట్ల వెడల్పుతో ఉంది. ఈ కౌంటర్ వెయిట్స్ ఒక్కోటి 4.5 టన్నుల బరువు ఉంటాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
గత కొద్ది రోజులుగా కురిసిన భారీ వర్షాలకు ప్రకాశం బ్యారేజ్లో ఏదైతే దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్స్ని ప్రస్తుతం హైదరాబాద్లో బెకమ్ ఇండస్ట్రీలో ప్రస్తుతానికైతే కౌంటర్ వెయిట్స్ని కూడా నిర్మాణం చేపట్టారు. అయితే ప్రస్తుతం ఇది ఏ దశలో ఉంది, అది ఎంతవరకు పూర్తయిందన్న విషయాన్ని కూడా మనం ప్రస్తుతం తెలుసుకుందాం. ముఖ్యంగా చూడాలంటే మనం విజువల్స్లో చూసినట్టయితే పూర్తి స్థాయిలో ఏదైతే బెకమ్ ఇండస్ట్రీలో నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ యొక్క కౌంటర్ వెయిట్, అంటే గతంలో ఏదైతే ప్రకాశం బ్యారేజ్కి సంబంధించి ఉన్నటువంటి కౌంటర్ వెయిట్స్ కూడా అవి కాంక్రీట్తో నిర్మించినటువంటి కౌంటర్ వెయిట్స్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే దానికి ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి టెక్నాలజీతో అనుగుణంగా అవసరమయ్యే విధంగా కూడా ఈ యొక్క కౌంటర్ వెయిట్ని కూడా నిర్మాణం చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే కన్నయ్య నాయుడు ఇచ్చినటువంటి సూచనల మేరకు వారు చెప్పినటువంటి డిజైన్ ఆధారంగా కూడా ఈ యొక్క కౌంటర్ వెయిట్ను కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేశారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ యొక్క కౌంటర్ వెయిట్ లెంత్ వచ్చేసి కూడా మొత్తం 46 ఫీట్ల వరకు కూడా ఈ యొక్క కౌంటర్ వెయిట్ లెంత్ కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో పాటు కూడా ముఖ్యంగా ఈ యొక్క కౌంటర్ వెయిట్ని కూడా భారీ హెవీ గ్రేడ్ సంబంధించినటువంటి మెటీరియల్తో కూడా మంచి స్టీల్తో కూడా ఈ యొక్క కౌంటర్ వెయిట్ని కూడా నిర్మాణం చేశారని కూడా చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఈ యొక్క నిర్మాణాన్ని చూస్తే కూడా ఒక పిల్లర్ మాదిరిగా కూడా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క అంటే బాక్స్ ఆధారితంగా కూడా ఈ యొక్క కౌంటర్ వెయిట్ని కూడా నిర్మాణం చేశారు. ఆ తర్వాత ఏదైతే ఈ యొక్క 46 ఫీట్లు ఉన్నటువంటి ఒక కౌంటర్ వెయిట్ని కూడా అంటే ట్రాన్స్పోర్టేషన్లో తరలించడానికి ఇబ్బంది కలుగుతున్న అనుమానంతో కూడా ఈ యొక్క కౌంటర్ వెయిట్ని అంటే రెండు పార్ట్లుగా కూడా నిర్మాణం చేశారు. ఈ యొక్క కౌంటర్ వెయిట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే మనకు ఈ బోల్ట్ అన్నట్టు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ప్రాంతంలో కూడా కౌంటర్ వెయిట్ని కూడా డిస్మాంటల్ చేశారు. ఈ యొక్క కౌంటర్ వెయిట్ని కూడా డిస్మాంటల్ చేసిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్లో పంపించిన తర్వాత ఏదైతే ప్రకాశం బ్యారేజ్కి చేరుకున్న తర్వాత దీన్ని మళ్ళీ అసెంబుల్ చేసి దీంట్లో ఏదైతే మనం ప్రస్తుతం చూసుకోవచ్చు కౌంటర్ వెయిట్కి సంబంధించి బాక్స్ మాదిరిగా నిర్మించినటువంటి ఒక కౌంటర్ వెయిట్ కూడా మధ్యలో రెండు మూడు హోల్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కూడా అంటే ప్రస్తుతం ఇది కౌంటర్ వెయిట్ వచ్చేసి సుమారుగా 4.5 టన్నుల కౌంటర్ వెయిట్ ఈ యొక్క వెయిట్ కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ యొక్క హోల్ ఆధారంగా కూడా పూర్తి స్థాయిలో లోపల ఐరన్ చిప్స్ను కూడా నింపి అంటే ఏదైతే మనకు కౌంటర్ వెయిట్కి అవసరమైనటువంటి వెయిట్ని కూడా వాళ్ళు ఫుల్ఫిల్ చేసేందుకు అవసరమయ్యే విధంగా కూడా ఈ యొక్క కౌంటర్ వెయిట్ని కూడా తయారు చేశారు. దాంట్లో అవసరమైనటువంటి చిప్స్ను కూడా మనం పూర్తి స్థాయిలో దీంట్లో నింపిన తర్వాత ఈ యొక్క కౌంటర్ వెయిట్ని కూడా అక్కడ బిగిస్తారు. అంటే గేట్ ఎంత అయితే అవసరమవుతుందో ఆ యొక్క వెయిట్ని కూడా ఈ యొక్క దీంట్లో ఫిల్ చేసిన తర్వాత ఈ యొక్క గేట్లో లిఫ్ట్ చేయడానికి అవసరమైన విధంగా కూడా ఈ యొక్క కౌంటర్ వెయిట్ని కూడా అక్కడ నిర్మించబోతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే మొత్తానికి అక్కడ ప్రకాశం బ్యారేజ్లో నిన్న మొన్న వచ్చినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో వరదలో భాగంగా కొట్టుకొచ్చినటువంటి భారీ పర్సనాలిటీలో ఉన్నటువంటి బోట్లు తగలడంతో అక్కడ ఉన్నటువంటి ఈ కౌంటర్ వెయిట్లు కూడా సుమారు 3 కౌంటర్ వెయిట్లు కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఆ యొక్క కౌంటర్ వెయిట్లకు సంబంధించి 3 కౌంటర్ వెయిట్లను కూడా లేటెస్ట్ టెక్నాలజీతో ప్రస్తుతం ఇక్కడ ఏదైతే బెకమ్ ఇన్ఫ్రా ఇండస్ట్రీలో కూడా ఈ యొక్క నిర్మాణం కూడా జరుగుతుంది. ఆల్మోస్ట్ తుది దశకు చేరుకున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదైతే పూర్తి స్థాయిలో ఈ యొక్క నిర్మాణాన్ని గత 2-3 రోజులుగా కూడా రేయి బావులు కష్టపడి ఈ యొక్క నిర్మాణాన్ని కూడా చేపట్టినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పుడు బెకమ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఇక్కడ మేనేజర్ కూడా ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. ఈ యొక్క నిర్మాణానికి ఎలాంటి స్టీల్ వాడారు, ఈ యొక్క నిర్మాణం ఎప్పటి నుంచి చేపట్టారు, ఎంత సమయంలో పూర్తి చేశారు, దీనికి ఎంతమంది దీనికి సహాయకులుగా పనిచేశారనే విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ఈ యొక్క ముఖ్యంగా ఈ అయితే ఈ కౌంటర్ వెయిట్ సంబంధించినటువంటి నిర్మాణానికి ఎలాంటి స్టీల్ వాడారు, దీనికి ఎన్ని రోజుల సమయం పట్టింది?
ఇది కన్నయ్య నాయుడు గారు డిజైన్ అండి. స్ట్రక్చరల్ స్టీల్ వాడాము. IS 2062 దీని గ్రేడు. రెగ్యులర్గా గేట్లకి కూడా ఇదే మెటీరియల్ వాడతాం మనం. ఇది వచ్చి దీని వెడల్పు వచ్చేసి 2 అడుగులు వెడల్పు ఉంటుంది, 3 అడుగులు హైట్ ఉంటుంది. అరౌండ్ 43 ఫీట్ దాకా హైట్ ఉంటుంది. వెయిట్ వచ్చి 4.5 టన్స్ వెయిట్ వస్తుందండి. ఇది అక్కడ అసెంబ్లీ అయిన తర్వాత దీంట్లో కౌంటర్ వెయిట్ చిప్స్ అనేది మెటల్ చిప్స్ యాడ్ చేస్తాము. టోటల్ ఇది కంప్లీట్ అసెంబ్లీ అయిన తర్వాత 17 టన్స్ వస్తుందండి. ఇది పాత దీని ప్రకారం కన్నయ్య నాయుడు గారు ఇచ్చిన డ్రాయింగ్ అనమాట.
సార్ సుమారుగా ఎంతమంది ఈ యొక్క కౌంటర్ వెయిట్ తయారు చేయడానికి పనిచేశారు, ఎన్ని రోజులు పట్టింది సార్ ఇది మొత్తం?
ఇది మా దగ్గర మొత్తము 2 టీంలుగా డివైడ్ చేసామండి. టోటల్ బ్యాచెస్ వచ్చి 6 బ్యాచెస్ పనిచేశారు. ఒక 2 డేస్ అయితే కంప్లీట్ వర్కింగ్ అవర్స్ చేసామండి.
సార్ చెప్పండి, గతంలో మీరు అంటే బ్రిడ్జికి సంబంధించినటువంటి అలాగే డ్యామ్కి సంబంధించిన నిర్మాణాలు గతంలో మీరు ఎప్పుడైనా చేపట్టారా? ఈ యొక్క కాంట్రాక్ట్ మీకే రావడానికి గల కారణాలు ఏంటంటే?
లేదండి, బీకేఎం ప్రాజెక్ట్స్ అనేది గత 30 ఏళ్ళ నుంచి పనిచేస్తుంది. పోలవరం వర్క్స్ మనమే చేస్తున్నాము. చాలా వర్క్స్ ఆల్ ఓవర్ ఇండియా పనిచేసాం. ఏషియా బిగ్గెస్ట్ రేడియల్ గేట్ కూడా మనమే చేస్తున్నాం ఇంతకుముందు మధ్యప్రదేశ్లో. ఎక్స్పీరియన్స్ ఉన్న కంపెనీ, అరౌండ్ 30 ఇయర్స్ నుంచి ఇదే చేస్తున్నాం. ఈ పర్టికులర్గా ఈ ప్రకాశం బ్యారేజీలో ఒక 2 ఇయర్స్ బ్యాక్ సేమ్ ఇలాంటి సిచ్యువేషనే బోట్స్ అయ్యి కొట్టుకొని వచ్చినప్పుడు మనకే అప్పచెప్పారు. ఆ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. దాన్ని బేస్ చేసుకొని మనకి ఈ వర్క్ అలాట్ చేశారండి.
సార్ అయితే గతంలో అంటే రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క ఏదైతే కౌంటర్ వెయిట్ మీరు తయారు చేసింది ఎన్ని సంవత్సరాలు సస్టైన్ అయ్యే అవకాశం ఉంటుంది సార్? దీని లైఫ్ ఎంత ఉండొచ్చు అంటారు
ఇది స్ట్రక్చరల్ స్టీల్ మెటీరియల్ అండి. ఇది మీరు పెయింటింగ్ అది చేసుకుని మెయింటెనెన్స్ కరెక్ట్గా చేస్తే 100 ఇయర్స్ వరకు గ్యారంటీ అండి. ప్రాబ్లం ఏ ఉండదు. ఏదైతే మెటీరియల్ వాడారో గేట్లకి అదే మెటీరియల్ మనం దీనికి కూడా వాడుతున్నాం. ఈ కౌంటర్ వెయిట్ అనేది మీకు 100 ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది.
సార్? ఎప్పటిలోగా ఇది డిస్పాచ్ అవుతుంది?
ఈరోజు కంప్లీట్గా డిస్పాచ్ చేస్తున్నాం అండి. 3 సెట్లు ఉన్నాయి. 3 సెట్లు ఈరోజు డిస్పాచ్ చేస్తాం. రేపు మార్నింగ్ కల్లా మీకు అక్కడికి వర్క్కి అందించేస్తాం.
Thank you sir. మరికొద్ది సేపట్లో వాహనం ద్వారా కూడా దీన్ని పూర్తిస్థాయిలో డిస్మెంటల్ చేసి ప్రకాశం బ్యారేజ్కి పంపిస్తామని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ తెలియజేస్తున్నారు. దాంతోపాటు గతంలో ఎన్నోసార్లు కూడా వివిధ ప్రాజెక్టులకు పనిచేసినటువంటి అనుభవం ఉన్న నేపథ్యంలోనే ఈ యొక్క ప్రాజెక్టు కూడా వీళ్ళకు దక్కిందని తెలియజేస్తున్నారు. దాంతో పాటుగా కూడా సుమారుగా ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ పెయింట్ అవి మెయింటైన్ చేసుకుంటూ ఉంటే సుమారుగా 100 సంవత్సరాల వరకు కూడా ఈ యొక్క లైఫ్ కొనసాగే అవకాశం ఉండబోతుందని కూడా తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సాయితో ప్రేమ్ కుమార్, NTV Hyderabad.